ఈరోజు ఓపెన్ విత్ వైనాల రాజు స్టూడియోకు వచ్చేసిన కమాన్పూర్ కు సంబంధించిన పెద్దపల్లి జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి సీనియర్ కాంగ్రెస్ నాయకులు గాండ్ల మోహన్ గారికి అన్న నమస్తే.
నమస్తే బ్రదర్.
అదేవిధంగా నాగపల్లికి సంబంధించిన ఎంపీటీసీగా ఉన్నటువంటి తీగల సమ్మన్న గారు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, గతంలో నాగపల్లికి కూడా సర్పంచ్గా పనిచేసిన అన్న నమస్తే. ఓపెన్ విత్ వైనాల రాజు స్టూడియోకు రావడానికి సంతోషిస్తున్నాం. అదేవిధంగా మోహన్ అన్న, మీరు గతం నుంచి కూడా దాదాపుగా మాకు తెలిసి 25 సంవత్సరాల నుంచి బీసీ సంఘాల ఆధ్వర్యంలో బీసీ లైన్ మీద చాలాసార్లు ఫైట్ చేయడం జరిగింది. దానికి సంబంధించి 42% రిజర్వేషన్ను ఇంప్లిమెంట్ చేయాలని ఇప్పుడు ఏదైతే మంతిని నియోజకవర్గ వ్యాప్తంగా ఒక చర్చ నడుస్తూ ఉన్నది. అసలు 42% ఉన్న రిజర్వేషను గత ప్రభుత్వమే 22%కి తగ్గించింది. అసలు ఏం జరుగుతుంది బీసీలకు సంబంధించింది అనేది ఒకసారి మీరు చెప్పండి.
ముఖ్యంగా ఈ వైనాల స్టూడియో పెట్టి మంతిని నియోజకవర్గంకి సంబంధించిన అనేకమైన విషయాలు ఇటు పార్టీ కార్యకర్తలకు, ప్రజలకు ఎల్లవేళ అందుబాటులో ఉండే విధంగా, న్యూస్ ఉండే విధంగా కృషి చేస్తున్న నిన్ను ముందుగా అభినందిస్తున్నాం. గత 10 సంవత్సరాలు నాతో పాటు యాక్టివ్గా మండలంలో పనిచేసి పార్టీ అభివృద్ధికి కృషి చేసిన నిన్ను మరొకసారి అభినందిస్తూ, బీసీ నినాదం అనేది ఈ మధ్య పుట్టింది కాదు, గత అనేకమైన సంవత్సరాల నుంచి ఈ నినాదము మనుగడలో ఉంది. కానీ బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే అధికారంలో ఉన్నప్పుడు అప్పుడు కోర్టు ఉత్తర్వుల్లో భాగంగా ఏం జరిగిందంటే 46% ఇంప్లిమెంటేషన్ చేయాలి స్థానిక సంస్థలలో అని చెప్పడం జరిగింది. కానీ అది బీఆర్ఎస్ ప్రభుత్వం కేవలం 22% మాత్రమే కుదించి అప్పుడు చేయడం జరిగింది. దానిలో అనేక మంది బీసీ బిడ్డలకు, నాయకులకు అన్యాయం జరిగింది. ఇప్పుడున్న పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము ఏదైతే 22% పెంచి దాదాపు కనీసం ఒక 37-40% మధ్యలో తీసుకువచ్చి స్థానిక సంస్థల ఎన్నికలు జరపాలని ఒక ప్రయత్నం కూడా జరుగుతుంది. ఇది దసరా తర్వాత జరిగే అవకాశం ఉన్నది. ఓటర్ లిస్టు ఎలక్షన్ కమిషన్కు అందజేయడం జరుగుతుంది త్వరలోనే. తద్వారా ఆర్డీఓలు దాన్ని పూర్తి స్థాయిలో నివేదిక ఇచ్చి ప్రభుత్వానికి పూర్తి స్థాయి ఓటర్ లిస్టు వచ్చిన తర్వాత ఆ ఇంప్లిమెంటేషన్ జరిగే అవకాశం ఉన్నది. ఇక మంథని నియోజకవర్గం విషయానికి వస్తే మీరు మాట్లాడుతున్నట్టు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మాజీ ఎమ్మెల్యే పుట్ట మధుకర్ గారు ఈ మధ్య బీసీ స్లోగన్ చేసి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన బీసీ బిడ్డలను మాత్రమే వేదికల మీదకి పిలిచి బీఆర్ఎస్ సదస్సులు, బీఆర్ఎస్కు సంబంధించిన మీటింగ్లన్నీ బీసీ నాయకత్వానికి సపోర్ట్ చేయాలని పెడుతుండ్రు. ఇది కరెక్ట్ పద్ధతి కాదు. బీసీలు అంటే కాంగ్రెస్ పార్టీ, బీజేపీ, తెలుగుదేశం అన్ని పార్టీల్లో ఉన్నారు. వాళ్ళందరినీ సమిష్టిగా పిలిచి ఒక అవకాశం బీసీ బిడ్డకి ఏ పార్టీ నుంచి అవకాశం వచ్చినా సపోర్ట్ చేయాలి, ఒక పార్టీకి కాదు. It is not correct way. కాబట్టి మేము ఈ విషయాన్ని మేము ఖండిస్తున్నాము. కాబట్టి బీసీలందరికీ సమన్వయం జరగాలని ఘంటాపథంగా చెప్తున్నాం.
ఓకే అన్న, ఏదైతే నాగపల్లి గ్రామానికి సంబంధించిన తీగల సమ్మన్న గారు అంచెలంచెలుగా చిన్న స్థాయి నుంచి సర్పంచ్గా ఎదిగి, అదేవిధంగా మొన్నటి ఎన్నికల్లో త్రుటిలో ఎంపీపీ కైవసాన్ని చేజార్చుకోవడం వల్ల ఎంపీటీసీగా అక్కడి నాగపల్లి ప్రజల మన్నలు పొంది శ్రీధర్ బాబు గారికి అత్యంత సన్నిహితుడిగా పేరుగాంచినటువంటి సమ్మన్న గారు అన్న, బీసీ వాదం ఎత్తుకున్నటువంటి పుట్టా మధు తను ఎమ్మెల్యేగా, అదేవిధంగా జెడ్పీ చైర్మన్ గా, మంథని బీఆర్ఎస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గా, వారి సతీమణి సర్పంచ్ గా, వారి సతీమణి మున్సిపల్ చైర్మన్ గా బీసీ వాదం వెనుక ఉన్నటువంటి వాదన 5 పదవులు వారి ఒక్క కుటుంబానికే చెందుతుంది, మరొక బీసీ బిడ్డకు అవకాశం ఇవ్వాలి కదా అని మంథని నియోజకవర్గ వ్యాప్తంగా చర్చ జరుగుతా ఉంది. దీనిపై మీ కామెంట్ చెప్పండి అన్న.
ఈరోజు మంథని మాజీ ఎమ్మెల్యే పుట్ట మధుకర్ గారు బీసీ వాదం కొత్తగా ఎంచుకున్నారు. వాళ్ళ ఇంటిలో వాళ్ళ భార్యకు కానీ వాళ్ళ కుటుంబ సభ్యులకు కానీ పదవులు ఉన్నంతకాలం ఈ బీసీ నినాదం ఆయన జోలికి రాలేదు. ఆయన బీసీ గురించి ఆలోచన చేయలేదు. కేవలం ఏ రోజైతే మంథనిలో ఎమ్మెల్యేగా ఓడిపోయిండో అప్పుడు బీసీలు గుర్తొస్తున్నారు. మంథనిలో బీసీ గెలవాలంటే మనమంతా ఏకం కావాలి. బీసీ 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 కేవలం ఒక మంథని కొరకే బీసీ అంటున్నాడు తప్ప బీసీ రాజ్యాధికారం రావాలంటే నువ్వు ముందు కేసీఆర్ కబందాస్తాల నుంచి బయటికి రావాలి. నువ్వు ఉన్న పార్టీ దొరల పార్టీ. ముందుగా పుట్ట మధుకర్ గారు గుర్తెరగాల్సింది, బీసీ రాజ్యాధికారం రావాలంటే నువ్వు దొర పార్టీలో దొర గడీలలో పని చేయకూడదు.
నువ్వు ఆ వాదము నుంచి బయటికి వచ్చి నువ్వు మంథని నియోజకవర్గ ప్రజలందరికీ ఈ విషయం గురించి చెప్పు. ముందుగా మంథని బీసీ ప్రజలారా ఒక్కసారి మీరు ఆలోచించండి. ఈరోజు మంథని మాజీ ఎమ్మెల్యే పుట్ట మధుకరు బీసీ వాదం ఎంచుకోవడానికి ముఖ్య ఉద్దేశం ఏంది? మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. ఎందుకు ఎంచుకున్నాడు? కేవలం మొన్నటి ఎన్నికల్లో చిత్తుగా పుట్ట మధు అనే అతన్ని ఓడించారు కాబట్టే మనమంతా బీసీలం అంటున్నాడు. కేవలం ఒక మంథని నియోజకవర్గంలోనే బీసీ కాదు, మనకు కావాల్సింది బీసీ రాజ్యాధికారం.
అన్న
అంటే ఇప్పుడు కేసీఆర్ ను పక్కకు తొలగి బీఆర్ఎస్ పార్టీకి బీసీ పగ్గాలు ఇచ్చినప్పుడే ఇది సాధ్యపడుతుంది.
ఒకటే చూడన్నా. అయితే ఏదైతే బీసీ రాజ్యం కావాలంటున్నటువంటి ఇక్కడి ప్రాంతానికి సంబంధించిన నాయకులు టిఆర్ఎస్ పార్టీకి సంబంధించిన బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన రాష్ట్ర అధ్యక్షుడిని బీసీగా చేయమని ఎందుకు అడగట్లేదు? ఒకటి. రెండోది, నువ్వు బీసీ బిడ్డగా ఉండి 10 సంవత్సరాల కాలం పాటు వాళ్ళ అడుగులకు మడుగులొత్తి ఏదైతే ఎమ్మెల్యేగా, బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్గా, జెడ్పీ చైర్మన్గా, మున్సిపల్ చైర్మన్గా పదవులు తెచ్చుకున్నప్పుడు బీసీ వాదాన్ని ఎందుకు తీసుకురాలే? కమాన్పూర్ మండలానికి సంబంధించి ఇక్కడ బీసీలో బీసీ జనరల్ వస్తే ఇక్కడి కమాన్పూర్ ప్రాంతం, ఉమ్మడి కమాన్పూర్ ప్రాంతానికి సంబంధించిన నాయకులను కాదని మంథని నియోజకవర్గం నుంచి ఎందుకు బీసీగా పోటీ చేయాల్సి వచ్చింది? మంథనిలో నువ్వు ఎమ్మెల్యే ఓడిపోయిన నువ్వు మళ్ళీ వచ్చి ఇక్కడ ఎందుకు పోటీ చేయాల్సి వచ్చింది?
కేవలం పుట్ట మధుకర్ గారు అధికారం కోసమే ఎమ్మెల్యే ఓడిపోయిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తనకు పదవి ఆకాంక్షతోనే బీఆర్ఎస్ పార్టీ నాయకత్వాన్ని మాట్లాడుకొని కమాన్పూర్ బీసీ జెడ్పీటీసీ అవకాశం ఉన్నందున ఇక్కడ పోటీ చేసి జిల్లా పరిషత్ చైర్మన్ అయ్యి తను ఈ నియోజకవర్గంలో అధికారాన్ని చేజిక్కించుకోవాలనే ఉద్దేశంతోనే ఆయన ఇక్కడ పోటీ చేయడం జరిగింది. కానీ కమాన్పూర్ మండలాన్ని అభివృద్ధి చేయాలనే ఆకాంక్ష కానీ ఒకవేళ చేసిన దాఖలు కానీ ఇప్పటివరకు 5 సంవత్సరాలు కంప్లీట్ అయింది ఆయన పీరియడ్, కానీ ఏ ఒక్క చిన్న పని చేయలేదు. కేవలం నామమాత్రంగా పదవి కోసమే ఆయన ఇక్కడ పోటీ చేయడం జరిగింది. కానీ కమాన్పూర్ ప్రజలని ఆయన మోసం చేసినట్టే. తన పదవి కోసం ఇక్కడ ప్రజలని ఓటర్లని వాడుకున్నాడు తప్ప ఈ ప్రాంతానికి కమాన్పూర్ మండలానికి ఆయన ఏం చేసింది లేదు. ఇది మనం క్లియర్గా చెప్తున్నాము. ఇక్కడ బీసీ నాయకత్వం అన్నప్పుడు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన బీసీ నాయకులు చాలామంది ఉన్నారు. వాళ్ళకి అవకాశం కల్పిస్తే బాగుండేది, ఆయన నమ్మే అవకాశం ఉండేది. ఇప్పుడు ఏదైతే బీసీ అని చెప్తుండో అప్పుడు బీసీగా అవకాశం జెడ్పీటీసీగా వాళ్ళకి ఇచ్చి ఆయన సైలెంట్గా ఉంటే ఈరోజు నమ్మే పరిస్థితి ఉండు. తానే ఎమ్మెల్యే ఓడిపోయిన తర్వాత మళ్ళీ తనకే పదవి కావాలని, తను మళ్ళీ అధికారంలోకి రావాలని, అధికారంలో బీఆర్ఎస్ ఉంది కాబట్టి తనకు పదవి ఉండాలని ఆకాంక్షతోనే ఆయన పోటీ చేయడం జరిగింది. కానీ ఏమాత్రం చిత్తశుద్ధి లేని నాయకుడు ఆయన. మనం గంటపదంగా చెప్పచ్చు ఆయన విషయంలో. ఆయన రాజకీయ దృక్పథం అంతా అధికారం కోసము పదవి కోసమే ఉంటుంది. కానీ ప్రజలకు నిష్పక్షపాతంగా పనిచేద్దామనే ఆలోచన ఆయనకు క్లియర్గా లేదు. ఇది మనకు క్లియర్గా కనిపిస్తుంది. దానిలో భాగంగానే కమాన్పూర్ 5 సంవత్సరాలు గడిచిన భాగంగా ఆయన 30 పడకల ఆసుపత్రి చేస్తానని తీర్మానం చేసిండు. కొప్పుల ఈశ్వర్ గారు మంత్రిగా ఉన్నప్పుడు అక్కడ ధర్మారం మండలం చేసిండు, అది ఆయన చేయలేకపోయిండు. అదేవిధంగా సెంట్రల్ లైటింగ్ సిస్టమ్ను కూడా ఆయన చేయలేకపోయిండు. తర్వాత అనేకమైన విషయాల్లో ఆయన ఫెయిల్యూర్ అయ్యిండు. కాబట్టి ఆ విషయం ఇప్పుడు గడిచిన పుస్తకం అది, ఇప్పుడు దాన్ని మళ్ళీ మాట్లాడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇప్పుడు అభివృద్ధి పథంలో నడుస్తుంది కమాన్పూర్ కానీ మంతిని కాన్స్టిట్యున్సీ కానీ శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో అని నేను నమ్ముతున్నాను.
గడిచిన 10 సంవత్సరాల కాలంలో మంథని నియోజకవర్గం అంటేనే మర్డర్ రాజకీయంగా నడిచింది. కానీ ఇప్పుడిప్పుడే మళ్ళీ తెలంగాణ రాష్ట్రంలో మంథని నియోజకవర్గాన్ని మేటి సిటీగా అభివృద్ధి చేసే ప్రణాళికలు రెడీ అవుతున్నాయి అని అంటున్నారు. దీనిపై మీ వివరణ ఏంటి సమ్మన్న గారు?
ఈరోజు మన మంథని ముద్దుబిడ్డ దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో మంత్రి అయిన తర్వాత ఎనలేని ప్రణాళికలు రూపొందించి ఇటు మంథని నియోజకవర్గ వ్యాప్తంగా అటు తెలంగాణ వ్యాప్తంగా కూడా ముఖ్యమంత్రితో పాటుగా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ అటు రాష్ట్ర ప్రజలని ఇటు మంథని నియోజకవర్గ ప్రజలని అందరినీ అభివృద్ధి ప్రజలను తీసుకెళ్తూ చాలా ముందు వరుసలో ఉన్నాడు. ఇటు ఎన్నో పరిశ్రమల్ని తెలంగాణ వ్యాప్తంగా ఇటు మంథని నియోజకవర్గ వ్యాప్తంగా తీసుకొస్తున్నాడు. ఇవన్నిటిని చూసిన పుట్ట మధుకరు ఇలా అయితే నా మనుగడ ప్రశ్నార్థకం అవుతుంది, ఏదో ఒక బురద జల్లాలి అని మా నాయకుని పైన బురద జల్లే ప్రయత్నం చేస్తున్నాడు తప్ప ఇందులో బీసీ నినాదంలో పసలేదు. ఈ నాయకునికి మళ్ళీ మంథనిలో ఎలాంటి అవకాశం లేదని మంథని ప్రజలు గమనించాలి. దయచేసి ఇక్కడున్న ప్రజలు ఆలోచించండి. ఇవాళ మధుకర్ ఏం మాట్లాడుతున్నాడు, ఇవాళ శ్రీధర్ బాబు ఏం పనులు చేస్తున్నాడు? మధుకర్ మాట్లాడేది ఏంది? అనుకూలంగా ఉండడం లేదు, స్థానికంగా ఉండడం లేదని. ప్రజలారా గుర్తించండి. ఇవాళ మీరు ఓట్లు వేయకుండా ఉంటే ఇవాళ అదే మధుకరు మంచం వేసుకొని నడింట్లో అంటున్నాడు. ఇవాళ మా శ్రీధర్ బాబు గారు మంత్రి అయితే రాష్ట్రంలో, దేశంలో, ఇటు ప్రపంచ దేశాలకు తిరుగుతూ అక్కడున్న కంపెనీలన్నింటినీ తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తున్నాడు. అభివృద్ధి అంటే ఇది.
బుట్ట మధుకర్ గారికి ఇంకొకటి సూటి ప్రశ్న, నువ్వు బీసీ నినాదం ఎందుకు ఎంచుకున్నావు? ఒకవేళ బీసీ నినాదం ఎంచుకుంటే నువ్వు మీ నాయకుడిని అడుగు, ఈ పార్టీ పగ్గాలు బీసీకి ఇవ్వండి, బీఆర్ఎస్ పార్టీ పగ్గాలు బీసీకి ఇవ్వండి అని నిక్కచ్చిగా అడిగినప్పుడే నీది నిజమైన రాజకీయం అవుతుంది, లేకపోతే నీది నీతి మాలిన రాజకీయం అవుతుంది. ఈ విషయం పైన మంథని ప్రజలందరూ గమనించాలి. దయచేసి ప్రజలారా, మీ విఘ్నతకు దయచేసి మళ్ళీ ఒకసారి మీకు నమస్కరించి చెప్తున్నా ఈ విషయం గురించి.
మేనిఫెస్టో కమిటీ చైర్మన్ గా ఈ ప్రాంతానికి అభివృద్ధి ప్రదాతగా ఉన్నటువంటి శ్రీధర్ బాబు గారు రైతు రుణమాఫీని వరంగల్ డిక్లరేషన్ లో చేసి ఇప్పటి వరకు రైతులందరికీ రైతు రుణమాఫీ కార్యక్రమాన్ని సవ్యంగా జరుపుతా ఉంటే కొంతమంది రైతు రుణమాఫీపై తప్పుడు ఆరోపణలు చేస్తా ఉన్నారని ప్రజలు చెప్తా ఉన్నారు. దీనిపై మీ సలహా ఏంటండి?
ఇది చాలా తప్పుడు దుష్ప్రచారమే అవుతుంది. ఏదైతే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము, శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో ఇప్పుడు పూర్తి స్థాయిలో 2 లక్షల వరకు రైతు రుణమాఫీ చేయడం జరిగింది. అంచెలంచెలుగా ఎకరం నుంచి 5 ఎకరాల వరకు పూర్తిగా అందరికీ రైతు బంధుతో పాటు తర్వాత రైతు రుణమాఫీ కూడా ఇవ్వడం జరిగింది. దీంట్లో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులకు ఈ విషయం మింగుడు పడడం లేదు. ఏదైతే గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వము ఏదైతే ఈ రుణమాఫీ చేసిందో మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే చేసింది తప్ప మధ్యలో బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడైతే అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులను మోసం చేసుకుంటూనే వచ్చింది. ఏదైతే వాళ్ళు రుణమాఫీ చేస్తామని చెప్పి బ్యాంకుకు వెళ్ళిన తర్వాత వారికి ఏదైతే ఇంట్రెస్ట్ ఉందో ఆ ఇంట్రెస్ట్ని మాఫీ చేయడము, మళ్ళీ రుణాన్ని ఎక్స్టెన్షన్ చేసి కొంచెం పెంచి మళ్ళీ రుణాన్ని ఇవ్వడం జరిగింది తప్ప వాళ్ళకు పూర్తి స్థాయిలో రైతులకు రుణమాఫీ చేయడము జరగలేదు. దీన్ని బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడైతే ఏదైతే నాయకులు ఉన్నారో వారికి మింగుడు పడడం లేదు. భవిష్యత్తులో వారు చేయలేరు, వారికి అవకాశం లేదు. చెప్పుకోవడానికి కూడా రైతుల పట్ల వాళ్ళకు రైతు పట్ల వ్యతిరేకతనే వాళ్ళ ప్రదర్శన జరిగింది. కాబట్టి ఎప్పుడైతే రైతు పక్షపాత ప్రభుత్వం అనేది గతంలో నుంచి వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వం నుంచి ఇప్పుడు రేవంత్ సర్కార్ వరకు కూడా రైతు పక్షపాతి ప్రభుత్వం ఏదైతుందో అది కాంగ్రెస్ పార్టీ అని మనం క్లియర్గా చెప్పచ్చు. దానిలో భాగంగానే బీఆర్ఎస్ ఇది ఒక దుష్ప్రచారం అని మనం పరిగణలోకి తీసుకోవచ్చు.
ఏదైతే సమన్న మంథని పెట్రోల్ పంపు కాడ రైతు రుణమాఫీపై కొంతలా ఏదైతే ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసిర్రో దానికి సంబంధించిన అంశంపై మీరు కొంచెం మంథని నియోజకవర్గ ప్రజలకు పూర్తిగా చెప్పండి.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీ మేరకు రైతులకు రుణమాఫీ చేశారు. ఏదైతే టిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వేల దొరల గడీలకు, దొరల భూములకి, వందల ఎకరాలున్న ఆసాములకి లేదా రియల్ ఎస్టేట్ భూములకి పైసలు ఇచ్చే విధానం ఉండే. ఇప్పుడు ఆ విధానాన్ని కాదని ఏదైతే పేద రైతులకు ఉపయోగపడాలని, పేద రైతుల పక్షాన్ని నిలబడాలని, పేద రైతులకు మాత్రమే చేయాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం కొన్ని విధి విధానాలు తీసుకున్నమాట వాస్తవం. కానీ ఇప్పుడు ఇదే మంథని పుట్ట మధుకర్కు ఆరెంద పరివాహక ప్రాంతంలో వందల ఎకరాల ఎస్టేట్లు ఉన్నాయి, ఫామ్ హౌస్లు ఉన్నాయి.
ఫామ్ హౌస్.
ఈ ఫామ్ హౌస్లకు ఎందుకు రాలేదని ఆయన ఆవేదన అంతా. ఈ ఫామ్ హౌస్ కనుక వచ్చినట్లయితే ఆయన అనుచరులకు బాగా లాభపడేది అనేది ఆయన అభియోగమే తప్ప ఎట్లా మొన్న చేసిన ధర్నాలో ఎట్లాంటి పసలేదు. కేవలం ఆయన ఉనికి కాపాడాలి, ఆయన అక్రమ మీడియాను అడ్డు పెట్టుకొని ఇట్లాంటి వార్తలని ప్రచారం చేసే ప్రయత్నం చేస్తున్నాడు.
ఆయనతో కూర్చున్న రైతులకు సంబంధించి ఏదైతే మంథని పెట్రోల్ పంపులో కూర్చున్న, ఏదైతే రైతు ముసుగులో కూర్చున్న బీఆర్ఎస్ నాయకులకు కూడా అర్హులైన ప్రతి ఒక్కరికి రైతు రుణమాఫీ జరిగిందని కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తా ఉంది.
100% ఇది నిజము. అర్హులైన అదే ధర్నాలో కూర్చున్న మంథని నియోజకవర్గంలోని బీఆర్ఎస్ నాయకులందరికీ కూడా వచ్చినాయి. కేవలం ఏదైతే భూస్వాములుగా వందల వేల ఎకరాలు ఉన్నాయో వాళ్లకు మాత్రమే రాలేదు తప్ప మిగిలిన చిన్న సన్నకారు రైతులందరికీ కూడా 2 లక్షల లోపు రుణమాఫీ జరిగింది. ఒకటో ఆరో ఒక విధంగా ఏదో రేషన్ కార్డు లేకనో లేకపోతే అలా బ్యాంకు పొరపాటాల వలనో ఆధార్ కార్డు తప్పిదాల వలనో జరిగి ఉండొచ్చు.
ఆధార్.
దాన్ని ఇదే ప్రభుత్వం ఆల్రెడీ సవరణలు పెట్టింది, ప్రతి జాగలో గ్రామ సభలు ఏర్పాటు చేసింది. ఈ తొందరలోనే ఆ మిగిలిపోయిన 1% కూడా తప్పకుండా వస్తుంది.
చివరగా ఏదైతే కమాన్పూర్ మండలానికి సంబంధించిన సీనియర్ కాంగ్రెస్ నాయకులుగా పలు దఫాలుగా కాంగ్రెస్ పార్టీలో కీలక పాత్ర పోషించినటువంటి గాన్ల మోహన్ గారైనా, అదేవిధంగా రామగిరి మండలానికి సంబంధించి కీలక నాయకునిగా ఎదిగినటువంటి బీసీ బిడ్డగా తీగల సమ్మన్న గారైనా, రాబోయే రోజుల్లో మంథని నియోజకవర్గ వ్యాప్తంగా జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి ఏ విధంగా ఉండబోతుందనే దానిపై మీరు కొంచెం చెప్పాల్సిందిగా కోరుతా ఉన్నాను. మోహన్ అన్న,
మంథని నియోజకవర్గంలో ఈసారి ఎన్నికలు చాలా రసవత్తరంగా జరిగిన అభివృద్ధికే ఓటు వేస్తారు. శ్రీధర్ బాబు గారు మంత్రి అయిన తర్వాత అనేకమైన కంపెనీలు ఈ ప్రాంతానికి రావడం జరుగుతుంది. దానిలో భాగంగా కోకోకోలా కంపెనీ అయితేనేమి, తర్వాత ఇంకా చాలా కంపెనీలు రావడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఒక సాఫ్ట్వేర్ కంపెనీ రావడానికి కూడా ప్రయత్నాలు జరుగుతున్నట్లు తెలిసింది. అదేవిధంగా ఈ ప్రాంతంలో ఒక మెడికల్ కాలేజ్ కోసము శ్రీధర్ బాబు గారు చాలా క్లియర్గా ఈ ప్రాంతానికి ఒక మెడికల్ కాలేజ్ మంజూరు చేయించాలని విషయంలో ఉన్నారు. ఈ అభివృద్ధి జరిగే అవకాశాలతో పాటు ఈసారి ఏదైతే స్థానిక సంస్థ ఎన్నికల్లో శ్రీధర్ బాబు గారు తను గెలిచిన తర్వాత మొదటిసారి హామీ ఏమిచ్చారంటే, కష్టపడ్డ ప్రతి కార్యకర్తకు అవకాశము కల్పిస్తానని, 10 సంవత్సరాలు ఏదైతే కార్యకర్త తను అహర్నిశలు పార్టీ కోసం కష్టపడి పనిచేసిన నాయకులకు మొదటిగా అవకాశం కల్పిస్తానని చెప్పారు. దానిలో భాగంగానే అక్కడక్కడ ఏ ఆయా మండలాలకు సంబంధించిన లీడర్షిప్ క్వాలిటీస్, తదుపరి అక్కడ ఉన్న నాయకత్వ లక్షణాలు, తర్వాత రాజకీయ సామాజిక అంశాలన్నీ పరిగణలోకి తీసుకొని దానిలో భాగంగానే శ్రీధర్ బాబు గారు అందరికీ అవకాశం కల్పిస్తారు. రాబో రోజులలో ఈ ప్రాంతంలో మంథని నియోజకవర్గంలో విద్యావంతులు చాలామంది యువత ప్రజాప్రతినిధులుగా వచ్చే అవకాశం ఉంది. మంత్రివర్యులు తప్పక పార్టీ కోసం పనిచేసి కష్టపడ్డ యువతకు అవకాశం కల్పిస్తారని మేము గట్టిగా నమ్ముతున్నాం. 100% ఇక్కడి నుంచి వెళ్ళి యువత విద్యావంతులు ప్రజాప్రతినిధులుగా రాబోయే రోజులలో మనం చూస్తాం.
Thank you Mohan అన్న గారు, మన Open With Vainala Raju స్టూడియోకి వచ్చి మీ సమాచారాన్ని మాకు వెలుబుచ్చినందుకు. అదేవిధంగా రామగిరి మండలం అనగానే రాజకీయం మొత్తం రామగిరి మండలంలోనే మంథని నియోజకవర్గ రాజకీయం అంతా మంథని హెడ్ క్వార్టర్ తర్వాత రామగిరి మండలంలో నడుస్తా ఉన్నదని ప్రజలందరూ అనుకుంటా ఉంటారు. రామగిరి మండలానికి వచ్చి స్థానిక సంస్థలకు శ్రీధర్ బాబు గారి అభివృద్ధి ఒకవైపు, మరోవైపు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన రాజకీయం, దానిపై మీరు విశ్లేషణ చేయాల్సిందే కోరుతున్నాం.
స్థానిక సంస్థలు అనగానే ముందుగా గడిచిన 10 సంవత్సరాల కాలంలో మంథని నియోజకవర్గంలో పుట్ట మధుకర్ గారు ఏ ఒక్కరికి కూడా పెద్ద పీట వేయలేదు. సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా బీసీ బిడ్డలు గెలిచినప్పటికీ కేవలం పుట్ట మధుకరు ఒకే ఒక్కరికి అధికారం ఇచ్చి తన అనుచరుగా పేరు తెప్పించి వసూళ్లకు పాల్పడ్డ వ్యక్తే తప్ప ఇవాళ ఏ స్థానిక సంస్థల్లో కూడా బీసీలకు మంచి ప్రాధాన్యం పుట్ట మధుకర్ ఇవ్వలే. రేపు రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా పుట్ట మధు పక్షాన ఏ ఒక్కరు కూడా నిల్చునే పరిస్థితి లేదు. ఎందుకంటే గడిచిన 10 సంవత్సరాలు మనం చూసినాం, సర్పంచ్గా, ఎంపీటీసీగా, జెడ్పీటీసీగా బీసీ బిడ్డలుగా అహర్నిశలు కష్టపడి గెలిస్తే వాళ్ళందరినీ పక్కకు తోసి ఒకే ఒక్క వ్యక్తికి, ఒకే ఒక్క తన అనుచరుగా చెప్పుకునే వ్యక్తికి వసూళ్ల ముసుగులో, మీడియా ముసుగులో వసూళ్లకు పాల్పడే వ్యక్తిని పెంచి పోషించుకున్నాడే తప్ప స్థానిక నాయకులకు, స్థానిక ఎంపీటీసీ, సర్పంచ్, జెడ్పీటీసీ ఎవ్వరికి కూడా పెద్ద పీట కనీసం ఇంట్లోకి రానియలేదు పుట్ట మధుకర్. ఈరోజు బీఆర్ఎస్ తరఫున ఏ ఒక్క వ్యక్తి కూడా నిల్చునే పరిస్థితి లేదు. ఈ మంత నియోజకవర్గంలో రానున్నదంతా కాంగ్రెస్ పార్టీ శ్రీధర్ బాబు సంబంధించిన ప్రజాప్రతినిధులు గెలుస్తారు. శ్రీధర్ బాబు స్థానిక సంస్థల్లో బీసీలకు కానీ స్థానికుల అందరికీ అవకాశాలు కల్పించి పెద్దపీట వేస్తాడని మేము ప్రగాఢంగా విశ్వసిస్తున్నాం. ఇంకొకటి, ఒకవేళ బీఆర్ఎస్లో ఎవరైనా ఒకరో ఇద్దరో గెలిచినట్లయితే ఏం చేస్తారు ప్రజలారా? మీరు ఒకసారి ఆలోచించండి. ఈ ఉన్న పరిస్థితిలో ఒకరో ఇద్దరో బీఆర్ఎస్ వాళ్ళు గెలిస్తే ఏం చేయగలుగుతారో మీరు బాగా ఆలోచించండి. కేవలం మీడియాను అడ్డం పెట్టుకొని మీడియా ముసుగులో సంపాదించుకునే ప్రయత్నం చేస్తారు తప్ప నిజంగా ప్రజల కోసం పాటుపడరు. కనుక రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మిత్రులందరినీ మీరు పెద్దపీటన గెలిపించాలని మంథని నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కరిస్తూ తెలియజేస్తున్నాను. ఈరోజు ఒక మాట అడగగానే మా మిత్రుడు వైనాల రాజు గారు మమ్మల్ని పిలిచి మాకు మర్యాద చేసి మా గలం మంథని ప్రజలకు తెలిసే విధంగా తెలియజేసినందుకు వైనాల రాజన్న గారికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
Thank you, thank you అన్న, thank you, congratulations. రాబోయే రోజుల్లో రామగిరి మండలంలో మీరు అత్యున్నత స్థాయికి ఎదిగే అవకాశాలు ఉన్నాయి. ప్రజాబలంతో శ్రీధర్ బాబు గారు, శ్రీను బాబు గారి ఆశీస్సులు మీకు మెండుగా ఉన్నాయి. మీరు ప్రజా జీవితంలో మరిన్ని ఉన్నత శిఖరాలు అధిరోహించాలని మన న్యూస్ ఛానల్ ద్వారా కూడా కోరుతా ఉన్నాం.
మీకు కూడా వెరీ thank చెప్తున్నాను. Thank you very much.
Thank you అన్న. Okay, thank you అన్న.